Hi everyone, welcome back to our channel Jobs Information channel. ముందుగా అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా టీచర్ ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. పదహారు వేల మూడు వందల నాలుగు నాలుగు నలభై ఏడు ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఇదైతే అఫీషియల్గా వచ్చింది. ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చా, ఇలా మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మనం ఎగ్జామ్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ డిపా డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ అని దీని నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మన పోస్ట్ నేమ్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్స్ మరియు ఎస్జిటి, టీజీటీ మరియు పీజీటీ అండ్ ప్రిన్సిపల్ ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఇది మన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఏపీజీఓవి డాట్ ఇన్ అని కొడితే మీకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి అప్లై డేటింగ్ స్టార్ట్ వచ్చేసి ట్వంటీన్త్ ఏప్రిల్ మరియు లాస్ట్ డేట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ మే. దీనిలోపు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవాలి. మరియు మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా నోటిఫికేషన్ వచ్చిన డేట్ మరియు ఇవన్నీ అయితే మీరు చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ వచ్చేసి సీనియర్ సెకండరీ పాస్డ్ రిక్వైర్డ్, అంటే మీరైతే డిగ్రీ అయితే పూర్తి చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to forty forty four years మధ్యలో ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వ్యాకెన్సీలు వచ్చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు వ్యాకెన్సీలు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. దీంట్లో మరియు సపరేట్ పోస్టులు అయితే అయితే సపరేట్ వ్యాకెన్సీలు అయితే మీకైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎస్జిటికి వచ్చేసి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు, అలాగే స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులు, మరియు టీజీటీకి వచ్చేసి పద పదిహేడు వందల ఎనభై ఒక్క పోస్టులు, మరియు పీజీటీకి వచ్చేసి రెండు వందల ఎనభై ఆరు పోస్టులు, మరియు ప్రిన్సిపల్కి వచ్చేసి యాభై రెండు పోస్టులు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మీకైతే ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చి ఉండాలి. మీరు కంప్లీట్ చేసిన గ్రాడ్యుయేషన్లో మీకైతే ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చి ఉండాలి. అలాగే మీకైతే ఫస్ట్ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది, తర్వాత మీకు వచ్చిన మెరిట్ మెరిట్ లిస్ట్ ద్వారా మీకైతే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ని వేకెన్సీలు భర్తీ చేస్తున్నామని కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే M P Z P municipal and municipal corporation నుంచి అయితే పదమూడు వందల నూట తొంభై ఏడు పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. అలాగే ఏపీఎంఎస్ నుంచి అయితే రెండు వందల ఎనభై ఆరు పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఏపీఆర్ఈఎస్ నుంచి అయితే నూట తొంభై పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. మరియు ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ నుంచి అయితే నాలుగు వందల తొంభై తొంభై ముప్పై తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఇక గురుకులం నుంచి చూసుకుంటే పదకొండు వందల నలభై మూడు పోస్టులు, మరియు welfare and differ differently able నుంచి అయితే ముప్పై ఒక్క పోస్టులు, మరియు జూవెనైల్ వెల్ఫేర్ నుంచి అయితే పదిహేను పోస్టులు, ఇలాగా టోటల్ వచ్చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది.
ఈ స్కూల్ డిపార్ట్మెంట్ స్కూల్ డిపార్ట్మెంట్ అంటే డిస్టిక్ ఏ డిస్టిక్ ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో కూడా దీంట్లో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మనం శ్రీకాకుళం నుంచి చూసుకుంటే నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు, మరియు విజయనగరం నుంచి చూసుకుంటే నాలుగు వందల నలభై ఆరు పోస్టులు, మరియు విశాఖపట్నం నుంచి చూసుకుంటే ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులు, ఈస్ట్ గోదావరి నుంచి చూసుకుంటే పన్నెండు వందల నలభై ఒక పోస్టులు, వెస్ట్ గోదావరి నుంచి వెళ్ళి వెయ్యి ముప్పై ఐదు పోస్టులు, కృష్ణా నుంచి వెళ్ళి పన్నెండు వందల ఎనిమిది పోస్టులు, గుంటూరు నుంచి వెళ్ళి పదకొండు వందల నలభై మూడు పోస్టులు, ప్రకాశం నుంచి వెళ్ళి ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు, చిత్తూరు నుంచి వెళ్ళి పద్నాలుగు వందల డెబ్బై మూడు పోస్టులు, కర్నూలు నుంచి వెళ్ళి రెండు వేల ఆరు వందల నలభై ఐదు పోస్టులు. మీకు కర్నూలు నుంచి అయితే ఎక్కువ పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. వైఎస్ఆర్ కడప నుంచి వెళ్ళి ఏడు వందల యాభై పో ఏడు వందల ఐదు పోస్టులు, అనంతపూర్ నుంచి వెళ్ళి ఎనిమిది వందల ఏడు పోస్టులు. ఓన్లీ ఈ డిస్ట్రిక్ట్స్ కలిపి పదమూడు వేల నూట తొ నూట తొంభై రెండు పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఇక ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్ నుంచి అయితే కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. శ్రీకాకుళం నుంచి వెళ్ళి ఎనభై ఐదు పోస్టులు, ఇవి సపరేట్ వాటితో కాదు. ఇవి ఏంటంటే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్కి సంబంధించి. విజయనగరంకి వచ్చేసి మరియు నూట ముప్పై ఏడు పోస్టులు, విశాఖపట్నంకి వచ్చేసి నాలుగు వందల పోస్టులు, ఈస్ట్ గోదావరికి వచ్చేసి నూట పన్నెండు పోస్టులు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ పైన ఈ ఉన్న ప్లేసుల నుంచి ఈ పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఇవి టోటల్గా వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఒక్క పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు పే స్కేల్ చూసుకున్నట్టయితే సెకండ్ గ్రేడ్ టీచర్గా వచ్చేసి స్టార్టింగ్ స్టార్టింగ్ ఇరవై ఒక్క వెయ్యి నుంచి వెళ్ళి అరవై మూడు వేల అయితే ఈ మధ్యలో అయితే మీకు శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మీకు అన్ని అలవెన్స్లు కలుపుకొని ఒక thirty five to forty thousand అయితే రావడం జరుగుతుంది. ఇది మీరు చేరగానే ఈ ఈ శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసి ఇరవై ఎనిమిది వేల నుంచి వెళ్ళి డెబ్బై ఎనిమిది వేల దగ్గర అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ కూడా మీరు అన్ని అలవెన్స్లు కలుపుకొని ఒక forty to forty five thousand అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి దీని అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అందరూ మీరు దాంట్లోకి వెళ్ళి అయితే రిజిస్టర్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you.